ఓకే అండి, ఈ ఫస్ట్ డే అయితే ఎట్లా ఉందంటే ఇప్పటికైతే ఆరు ఆర్డర్లు చేశాను, ఆరు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకో ఆర్డర్ కోసం వచ్చాను. ఈ యొక్క ఆర్డర్ ఎలా ఉందంటే ఇది ఒక మామూలు ఇల్లే అండి. ఈ ఇంట్లో క్లౌడ్ కిచెన్ సెటప్ లాగా, అంటే ఇంట్లో చేసిన ఫుడ్ని బయట ఆన్లైన్ డెలివరీ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో అమ్మటమే. అంటే స్విగ్గీ జొమాటో ఉంది కదా, వాటిలో సేల్ చేయటం. అదేవిధంగా వీళ్ళు క్లౌడ్ కిచెన్ సెటప్ అండి ఇదంతా. అయితే వాళ్ళు పైన ఉన్నారు, ఇప్పుడు వచ్చి టెన్ మినిట్స్ అవుతుంది, ఇంకా రాలేదు, డిలే డిలే అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇంకా వన్ అవర్కి అయితే ఒక షిఫ్ట్ అయిపోద్దంట. మళ్ళీ ఇంకా సాయంత్రం ఇంకో షిఫ్ట్ ఉంది. మళ్ళీ ఏడింటి కాంచి వెళ్ళి పదకొండింటి దాకా అట్టగా రోజుకి ఇరవై గంటలు ఉండిద్ది. అదండి వీడియో అయితే చూస్తానండి. ఓకే అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి దగ్గరికి పన్నెండుకి దగ్గరగా ఉంది. నేను ఇప్పుడు దాకా ఉన్న కారణం ఏంటంటే స్విగ్గీ ఒక స్ట్రాటజీ ఏంటంటే, ఇప్పుడు ఒక మనిషిని తన గుప్పిట్లో ఉంచుకోవాలంటే వాళ్ళు చేసే పద్ధతి ఏంటంటే ఇన్సెంటివ్స్ పెట్టారు. వాటికి మళ్ళీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. వాటికి ఇంత టైం అని ఉంటుంది. అంటే ఇంత టైం అంటే ట్వెల్వ్ టు ట్వెల్వ్ అని ఒక కండిషన్ ఒకటి ఉంది. అంటే ఆ ట్వెల్వ్ టు ట్వెల్వ్లో ఆ టెన్ అవర్స్ ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి, అది ఒక టార్గెట్. ఆ టార్గెట్ కంప్లీట్ చేస్తే మనకి ఇన్సెంటివ్స్ ఇస్తాడు. ఆ ఇన్సెంటివ్స్ అనేది ఒక స్విగ్గీ ఒక డెలివరీ డెలివరీ పార్ట్నర్కి ఎట్లా యూజ్ అవుతాయి అంటే పెట్రోల్కి పెట్రోల్ ఖర్చుకు వస్తాయి. సో ఆ విధంగా అయితే రోజుకు ఒక పూటకి ఎంత సంపాదిస్తాడు, అది ఏం కథ అనేది నేను చెప్తాను. రేపు మార్నింగ్ కూడా లేచిన తర్వాత ఇంకా కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత కూడా చెప్తాను అసలుకి ఏం సంగతి, నా ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది, ఏం కథ అనేది. ఓకేనా? ఇప్పుడు వచ్చి లాస్ట్ ఒక ఆర్డర్ ఉందండి. నేను అవి వాటిని ఇంతగా కంప్లీట్ చేయాల్సింది. నేను ఇంతగా చూసుకున్నాను, టర్మ్స్ అండ్ కండిషన్స్ చదువుతుంటే అప్పుడు అర్థమైంది, ఓరి అమ్మ ఇంత చేసి ఇంటి పోయినట్టు ఉంటుంది కదా, ఇంకా ఆ కొద్దిసేపు ఒక అరగంట ఉంటే పోయింది కదా అన్నట్టు ఇంకా మళ్ళీ వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఒక ఆర్డర్ పడ్డది. ఇప్పుడు ఎక్కడ ఉన్నా అంటే డీమార్ట్ దగ్గర, అదిగో పైన గుంటూరు డీమార్ట్ దగ్గర ఉన్నాను. నేను ఉండేది కూడా దీని దగ్గరలో, డీమార్ట్ దగ్గరలో అండి, ఆ దగ్గర. అది సంగతి. ఇప్పుడైతే మా మామ కొడుకు అసలు ఏం జరిగిందంటే, నా బండి తాళం ఎక్కడో పెట్టాను, దాన్ని మర్చిపోయాను అసలుకి. మర్చిపోవడం అది బట్టల గుడ్డల సందున ఉంది, బట్టల సందున కింద పడి ఉంది. అదే టైం ఆర్డర్ పడ్డది. ఈ బండి చూస్తేనేమో ఒక పక్క ఇది తాళం లేదు కదా, ఏం చేయాలని అర్థం కాకపోతుంటే మావాడు, మా మామ కొడుకు అనిల్ ఇప్పుడే జొమాటో ఎక్కాడు. నైట్ టైం మావాడు ఎక్కేది, ఎందుకంటే నైట్ టైం కొంచెం ఇన్సెంటివ్స్ ఎక్కువ వస్తాయి, అది కాక మనీ కొంచెం ఎక్కువ వస్తుంది అని చెప్పి నైట్ టైం వాడు చేసేది. సో అయితే ఇద్దరికి సేమ్ రెస్టారెంట్ ఒకటే పడ్డది, బాబు రెస్టారెంట్ అని దగ్గరలో ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాడు. అయితే మేమేం చేసామంటే ఓటీపీ షేర్ చేసుకొని లాగిన్ అయ్యి ఆర్డర్ తను ఇచ్చేటట్టు నేను మళ్ళీ వస్తానని చెప్తే ఆ విధంగా ఇప్పుడు టైం కవర్ చేసాం ఈ పూటకైతే. ఎర్నింగ్స్ అనేది రేపు పొద్దున నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను లిస్టు, ఎంతెంత వచ్చింది, ఏం కథ, అసలుకి ఎట్టా అనేది. ఓకేనా? ఓకే అండి, మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియోస్ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ యొక్క లైక్ అండ్ సపోర్ట్, మీ యొక్క సపోర్ట్ని నేను గుర్తుపెట్టుకుంటాను ఎప్పటికైనా కానీ. ఓకే అండి, మీ యొక్క సపోర్ట్ తోటి నేను ఎన్నెన్నో చాలా చాలా చేయాలనుకుంటున్నాను. దానికి రీచ్ అవ్వాలంటే కొంత టైం పట్టిద్ది. దా దానికి మీరే నాకు హెల్ప్ చేయాలి. మీ మీ సపోర్ట్ ఉంటే చాలు, అదే పెద్ద హెల్ప్ నాకు. ఓకేనా? ఇంకో ఇంకేం చెప్పాలి, పాపమేమో బుజ్జిని వదిలిపెట్టి వచ్చాను ఈ టైంలో. నేనేమో ఇక తప్పదు, కొన్ని సిచ్యువేషన్స్ అంతే, కొన్ని కావాలనుకుంటే కొన్ని వదిలే కొన్ని వదులుకోవాలి కొన్నాళ్ళు. సో అది నేను ఒక ఏం లేదండి, వన్ మంత్ నేను ఇక్కడ మొత్తం అడ్జస్ట్ అయ్యి అంతా సెట్ చేసిన తర్వాత బుజ్జిని కూడా తీసుకొస్తాను. తర్వాత ఒక పెద్ద కాన్సెప్ట్ ఒకటి ఉంది, దాన్ని చూపిస్తాను. అసలుకి మనం పట్టుకుంటూ వదిలిపెట్టం ఖచ్చితంగా. అదొక మొండి పట్టుదల, అది అయినా అవ్వకపోయినా కానీ అదొక పట్టుదల. ఆ పట్టుదల ఉంటే ఎప్పటికైనా కొంచెం అనుకున్న దానికన్నా కొంచెం రీచ్ అవుతాం కదా అన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటాను. ఓకేనా? పైపెచ్చేమో ఈ రెండు రోజులు పెట్టి జలుబు ఒకటండి. నిన్నే బుజ్జి వద్దు వద్దు అన్నా కానీ నేను వచ్చాను. ఆ వచ్చే దారిలో మళ్ళీ వాన పడ్డది. ఆ వానకి ఇంకొంచెం తడిసి నైట్ అంతా జలుబుతో అసలు చాలా ఇబ్బంది పడిపోయాను. అయితే మార్నింగ్ కల్లా తగ్గింది. సుమారు ఉండేసరికి ఇంకా ఖాళీ ఉండబుద్ధి కావట్లేదండి. నేను వచ్చిన పని వచ్చిన పని వేరైతే ఖాళీ ఉంటే అసలుకి చీదర ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పి మళ్ళీ గుంటూరులో ఈ స్విగ్గీ ఆఫీస్ ఎక్కడో తెలుసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గర ఐడి క్రియేట్ చేయించుకొని మళ్ళీ అప్పటికప్పుడే అసలు అంతా సడన్ సడన్గా నేను వెళ్ళేటప్పుడు కూడా షార్ట్ వెళ్ళాను ఆ ఆఫీస్ కూడా. వాళ్ళు అక్కడికక్కడే క్రియేట్ చేశారు. నేనేం చేశానంటే ఆన్లైన్లో ఉంటుందేమో అని చెప్పి ఆన్లైన్ చేశాను. అది ఆన్లైన్లో చేసిన ఒక టూ మినిట్స్కి వచ్చేసిందండి ఆర్డర్ అయితే. పొద్దు పొద్దునైతే షాప్కి వచ్చామండి, కూరగాయల కొట్టుకు అయితే వచ్చాం. ఎందుకంటే ఇప్పుడైతే కొత్త డిష్ అయితే చేయబోతున్నాం, చూసేయండి. ఇప్పుడైతే మా బ్యాచులర్ లైఫ్లో పులిహోర ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఆనియన్స్ని ఈ విధంగా పొడుగు కట్ చేసుకోవాలి. ఎక్కడ నుంచి కటింగ్ బిల్ల చేస్తున్నాం.
నెక్స్ట్ ఇంకోటా?
ఇంకోటి పోయి చిన్నది.
చిన్నవి లేవు, ఆడే తీసుకో. ఏంద్రా చెప్పించేది కిలో
ఈ విధంగా మొత్తం ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత
డబ్బులా అయ్యి ఎవరు డబ్బులు
పచ్చిమిరపకాయలను పొడుగ్గా కట్ చేయాలి. ఈ పొడుగ్గా చేయరు కడిగా ఇటంటే వస్తాయిగా,
కడిగే ఉంటారా? ఒకటిలో ఒకటిలోనే ఉందనుకున్నా.
ఇటంటే వస్తాయి.
ఇన్ని కట్ చేయనా?
నంచి ఇంక ఇయ్యే.
పొడుగ్గా కట్ చేయనా? మధ్యలో కటింగ్ లేకుండా.
నాన్న నువ్వు అలవాటు పడిపోయారా మంటకి, నువ్వు తినేస్తావు.
ఈ విధంగా పచ్చిమిరపకాయలు అనేది పొడుగు కట్ చేసుకోవాలి.
రాత్రి చెన్నై తెలపతే ఆర్చుకొని ఊడ్చుకొని తిన్నవాడు.
రాత్రి పగిలిపోయింది తిన్నాడుగా. ఎవరిది బర్త్డే?
అని చూడలేదురా నువ్వు ఇప్పుడు దాకా.
నిమ్మకాయ ఈ విధంగా మొత్తం నలిపేసుకోవాలి. నలిపేసుకుంటే రసం బాగా వచ్చింది పిండేటప్పుడు. అందుకని చెప్పి వీటిని బాగా వత్తేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకొని మొత్తం పిండేసుకుందాం.
మూడు చాలురా.
పులుపు సరిపోతుంది దాంట్లో, దాన్ని పిండి. ఇంక ఈ విధంగా పిండేసుకొని మనం పులిహోర ఎట్లా చేస్తామో చూసేయండి. కడాయి ఈ విధంగా హీట్ అయిన తర్వాత దీంట్లో తగినంత ఆయిల్ వేసుకుందాం. కనబడుతుంది కదా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని మొత్తం వేసేసుకుందాం. ఈ విధంగా వీటన్నిటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోవాలి. ఇది మన ఈ స్పైసెస్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. చూసండి, ఈ విధంగా వేగేసింది కదా, ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలండి. ఇంకా దీన్ని తీసేసుకున్నాక మధ్యాహ్నం కర్రీలోకి మావాడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆనియన్స్, క్యాబేజీ వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారు.
ఉల్లిపాయ
దాన్ని కూడా కొంచెం కొంచెం కొత్తిమీర, ఇది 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 ఇది
కట్ చేస్తా కానీ
ఇంకా అయితే ఇప్పుడు మనం పులిహోర మిక్స్ని ఏ విధంగా చేస్తామో చూసేయండి. ముందుగా దీంట్లో సాల్ట్ వేసేసాను ముందుగానే. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని తర్వాత మన లెమన్ వాటర్ ఉంది కదా, దాన్ని కూడా పోసేసుకున్నాం.
బాగా నాన్న, లేదంటే మళ్ళీ ఫుడ్ దొరకదు.
మన తాలింపు మొత్తాన్ని దీంట్లో వేసుకొని కలిపేసుకుందాం.
చేత్తో కలిపా అయిపోయింది.
చేతి
పల్లీలే లేదా? వేయొచ్చుగా. నువ్వు అసలు అసలుకే వాడకపోతుంటే ఇలాంటప్పుడు కూడా వాడకపోతే ఇంకేంది?
వాడదాం. చూసారా పులిహోర అయితే ఏ విధంగా ఉందో. దీనికోసేపు పోయిన పెడదాం, వేడెక్కింది.
పైన కాదు, దాని మీద.
దాని ఎందుకు లాభం. ఏటుంది?
బాగుంది.
బాగుందా? తినేది రాత్రి మిగిలిపోయిన అన్నంతో పులిహోర. ఏదైనా సేవింగ్స్ చేయాలి. సూపర్ ఉంది.
వాళ్ళు విత్తనాలు తీయలేదా?
అక్కడక్కడ తగులుతాయి, అక్కడక్కడ తగులుతాయి.
ఉమ్?
అయితే వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు కొంచెం నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా తీస్తాను వీడియోస్. దీంట్లో ఎర్నింగ్స్ ఎంత వచ్చిందో చెప్పలేదు కదా, నెక్స్ట్ వీడియోలో చెబుతానండి, ఎందుకంటే ఈ వీడియో మరీ లెంత్ అయిపోయింది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ గుంటూరులో ఒకరు ఉన్నారు, వాళ్ళు అక్కయ్యలు చాలా రోజులు పెట్టి కాంటాక్ట్ అవుతున్నారు. ఈరోజు అక్కలు కలవడానికి వెళ్తున్నాను. మన గుంటూరు దగ్గరే ఫోనిక్స్ మాల్ ఉంది, ఐడియా ఉంది కదా, అక్కడికి వస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని పరిచయం చే వాళ్ళతో కొంచెం మాట్లాడి
తీయరా
కబడ్డీయా?
చెప్తాను ఏం విషయం ఏం కథ అనేది, ఓకేనా? ఈ వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోస్ కోసం స్టే ట్యూన్, బాయ్.
దాని.